హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సైడ్ డిష్ అయినటువంటి ఈ దొండకాయ వేపుడైతే చేయబోతున్నాను. అది కూడా వెల్లుల్లి మసాలా బాగా దట్టించి చేస్తున్నానండోయ్, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? సో చూడండి, ఇక్కడ నేను ఫ్రెష్గా మార్కెట్ నుంచి అయితే దొండకాయలు తెచ్చేసుకున్నానండోయ్. ఈ దొండకాయలు మనం బాగా శుభ్రంగా కడిగేసుకొని అటు ఇటు చివరలో అయితే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. మనం ఆలూ ఫ్రైకి కట్ చేసుకుంటామే ఆ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. లేకపోతే మనం కాకరకాయ ఫ్రై కోసం రౌండ్గా కట్ చేసుకుంటామే అలా అయినా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఫ్రెష్గా కరివేపాకు కూడా తీసేసుకున్నానండో ఈ పక్కకి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఇప్పుడు నేను నాన్ స్టిక్ కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కడాయిలో మనం వేడైన వెంటనే చెంచాడు బాగా ఆయిల్ అయితే వేసుకున్నాను, వేపుడు కాబట్టి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైన వెంటనే ఇందులో పోపు దినుసులు అయితే వేస్తున్నాను. చాలామంది అయితే చాలా ఇళ్ళల్లో రాయ అయితే ఆవాలు చాలా తక్కువగా తింటారు కదా, అలాగే మా ఇంట్లో కూడా కాస్త తక్కువనే తింటారండి. అందుకే నేను కాస్త తక్కువనే వేసుకున్నాను రాయా జీరా. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకున్నాను. చిటపటలాడుతుంది, పక్కకైతే జరిగిపోయింది, లేకపోతే మన మీదికే వచ్చేస్తుంది, ఓకేనా? ఇక నెక్స్ట్ దొండకాయ మొత్తం మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ మొత్తం అయితే ఈ కడాయిలో వేసేసుకొని బాగా టోస్ట్ చేసేసుకోండి. బాగా ఆయిల్లో కలిపేసుకోండి. అటు ఇటు కలిపేసి మీడియంలో పెట్టేసి మంట ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, మనకి ముక్క అనేది కాస్త బాగా మెత్తబడుతుంది, ఓకేనా? సో నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనకి ముక్క అనేది బాగా సాఫ్ట్గా మెత్తగా కావడానికైతే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఈ రెండు వేసేసి బాగా కలిపేసుకోవాలండోయ్. బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ కాసేపు అడా మూసేసి వదిలేద్దాము. అప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ దాకా బాగా కుక్ అవుతుంది, ఓకేనా? ఈ విధంగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది మనకి సైడ్ డిష్గా సూపర్ కాంబినేషన్గా అయితే పప్పు అండి. మనం రైస్ పప్పులోను సాంబార్లోను అంతేకాకుండా రసంలోను పెట్టేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి వెల్లుల్లి మసాలా అయితే రెడీ చేసేసుకుందాము. వెల్లుల్లి మసాలా కోసం అయితే నేను పది వెల్లుల్లి తీసేసుకున్నాను, పొట్టు తీసేసి అలా వేసేసుకోండి. ఇప్పుడు అందులోనే నేను one and half table spoon కారం అయితే వేస్తున్నానండి. కాస్త చూసే వేసుకోండి, వెల్లుల్లి మనకి ఎలాగో ఘాటు ఉంటుంది కాబట్టి కారం కాస్త చూసే వేసుకోండి. దాని తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ కూడా one and half table spoon అయితే వేస్తున్నాను. ఈ ధనియాల పౌడర్ వీడియో అనేది నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? ఇప్పుడు తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తానండి. ఇంతకుముందు నేను దొండకాయ ఫ్రైలో వేసాను కదా, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను.
ఇప్పుడు మనం దీన్ని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. కచ్చాపచ్చా బాగా మెదిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. మీ దగ్గర ఈ విధంగా లేదనుకోండి, మిక్సీలో ఒక్కసారి అలా తిప్పేసుకోండి, ఓకేనా? చూసారా, ఈ విధంగా కచాపచాగా బాగా మెదిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఇక్కడ దొండకాయ ఫ్రై చూద్దాము ఎలా అయిందో. మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు మనకి బాగా ఫ్రై అయి ఉంటుంది. సో చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో చూసారా, నేను చెప్పాను కదా, ఇది చాలామంది ఇందులో ఆనియన్ కూడా వేసి చేసుకుంటారండి. మనం ఆనియన్ లేకుండా వెల్లుల్లి ఇష్టపడేవారైతే తప్పకుండా ఈ విధంగా వెల్లుల్లి మసాలా వేసి చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మొత్తం వెల్లుల్లి మసాలా అయితే అందులో వేసేసి బాగా కలిపేస్తాను. మనకి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత కాసేపు ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాకా మీడియంలో పెట్టేసి ము ముయ్యొద్దండి, ముయ్యకుండానే అలాగే వదిలేసేయండి. ఎందుకంటే కాస్త మనకి ఫ్రై ఫ్రైగా కావాలి కదా, మనకి మరీ మెత్తగాను ఉండకూడదు కదా. అందుకనే కాస్త ముక్క అనేది కాస్త మెత్తగాను కాస్త క్రంచీగాను ఉండడానికైతే అలాగే ఓపెన్గా పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉన్నటువంటి దొండకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. సో చూసారా, మే మీరు కూడా ఈ విధంగానే వెల్లుల్లి మసాలా వేసి చేశారా అండి? చేస్తే గన నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. లేదా మీరు చేయలేదు ఈ విధంగా మేము కూడా ట్రై చేస్తామంటే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలాగుందో చూడండి, నాకు కమెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడు లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసుకోండి, అంతే అండి. దొండకాయ ఈ వెల్లుల్లి కారం వేసి వేపుడు అనేది చేసేసాను. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. మనం అలాగే వేడి వేడి అన్నంలో వేసేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మనకు మంచి ప్రోటీను, మంచి ఫుడ్ అండి ఇది. మనం వెజిటేబుల్స్ ఎక్కువగా పెట్టుకోవాలి, రైస్ తక్కువ పెట్టుకొని తినాలి. మనం రోటీ తిన్నా కూడా రోటీ తక్కువ ఉన్నా పర్లేదు, కానీ మనం ఈ విధంగా ఫ్రై అనేది ఎక్కువ పెట్టుకొని తినాలి, ఓకేనా? నచ్చిందా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.